హలో ఎవ్రీవన్, ఇంకో video తో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ముఖానికి ఒక ఫేస్ ప్యాక్ గురించి చెప్పబోతున్నాను. అది అందరికీ తెలుసు, కానీ దీంట్లో కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఫస్ట్ అయితే మొహము కడుక్కోవాలి చల్లని నీటితో. కడుక్కున్న తర్వాత ఏదైనా ఒక టిష్యూ పేపర్తో మంచిగా నీట్గా ఇలా తుడుచుకోండి. ఏమన్నా డస్ట్ అది ఇది ఉంటే పోతుంది అన్నమాట, నీట్గా ఉంటుంది. ఎంత ఫేస్ వాష్ చేసుకున్నా కూడా మనకు కొద్దిగా అనేది ఉంటుంది అన్నమాట. మేకప్ అలా ఏమన్నా వేసుకున్నాం కూడా ఉంటుంది. చూడండి, నేను ఎంత ఫేస్ వాష్ చేసుకుని ఇక బ్లాక్నెస్ అయితే కొద్దిగంత కనిపిస్తూ ఉంది. ఈరోజు మన ఇంట్లోనే ఉన్న పదార్థంతో ఫేస్కి ప్యాక్ అనేది వేసుకున్నాము. ఆ ప్యాక్ వేసుకుంటే యూజెస్ ఏంటిది, లాభం ఏంటిది, నష్టం ఏంటిది, ఎంతసేపు పెట్టుకోవాలి ఏంటిది అనేది చెప్తాను నేను. pasupu దీంట్లో నేనైతే rosewater కలిపేసుకున్నాను. కలిపేసుకొని కొద్దిసేపు నానబెట్టుకున్నాను. ఇది మనము రోజ్ వాటర్తో పెట్టుకోవచ్చు, వాటర్తో కలుపుకోవచ్చు, అలాగే పెరుగుతో తీసుకోవచ్చు. మిగతా దేనితో కలుపుకోవద్దు అన్నమాట. ఇంకా మంచి ఇట్లా కొద్దిసేపు నేను నాననివ్వాలనేసి ఫస్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఇలా మంచిగా మొహానికి అయితే పెట్టేసుకోండి. ఫేస్కి పెట్టేసుకున్న తర్వాత చాలామంది గ్లో రావాలని గంటలు గంటలు పెట్టుకుంటారు. అలా పెట్టకూడదు. ఫేస్ మీద ప్యాక్, ఏ ప్యాక్ పెట్టుకున్నా మీరు ఇంట్లో అయినా సరే బయటికించి తెచ్చుకున్న, బయట కూడా కొన్ని ప్యాక్స్ అమ్ముతారు కదా, అవి కూడా తెచ్చుకున్నా కూడా సరే మీరు దాన్ని ఏం చేయాలంటే 10 నుంచి 15 నిమిషాలే పెట్టుకోవాలి. ఎక్కువసేపు అనేది ప్యాక్ అనేది అస్సలు పెట్టకూడదు. అలా ఎక్కువసేపు ప్యాక్ పెడితే ఏమవుతుంది అనేది చెప్తాను నేను. ఎక్కువసేపు పెడతాం కదా మనం గ్లో రావాలని, అప్పుడు ఎక్కువసేపు పెట్టినప్పుడు మనకు ఫేస్ మీద మచ్చలు అనేది వస్తుంది, పింపుల్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఏ ప్యాక్ అయినా 10 నుంచి 15 నిమిషాలు పెట్టుకొని ఇంకా మనం చల్లటి నీటితోనే ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. వేడి నీళ్ళతో అస్సలు వాష్ చేయకూడదు. ఏ ప్యాక్ పెట్టుకున్నా సోప్ అనేది యూస్ చేయకూడదు. తక్కువ కెమికల్స్ ఉన్న ఫేస్ వాష్ ఉంటాయి కదా, దాంతోనే వాష్ చేసుకోవాలి. లేదంటే నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఒక 1 డే తర్వాత ఫేస్ మీద సోప్ అనేది పెట్టుకోవాలి. ఇలా మంచిగా ప్యాక్ అనేది వేసుకోవాలి. ప్యాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఇంకా దీనివల్ల లాభం ఏంటిదంటే ఫేస్ అనేది గ్లో వస్తుంది. అలాగే పింపుల్స్ ఉంటాయి కదా, మచ్చలు, అవి కూడా పోతుంది. ఇంకా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ ప్యాక్ అనేది ఇలా మంచిగా పెట్టుకున్న తర్వాత మెడకు కూడా మిగిలితే మెడకు కూడా పెట్టేసుకోండి. ఏ ప్యాక్ పెట్టుకున్నా ఫేస్కి మెడకు అనేది పెట్టుకోండి. చాలామందికి డౌట్ వస్తుంది, పసుపు పెట్టుకుంటే రెగ్యులర్గా పెట్టుకోవచ్చు అంటే రెగ్యులర్గా పెట్టుకోవచ్చు, కానీ ఒక 10 నుంచి 5 నిమిషాలే మొహానికి ఉంచుకోండి రెగ్యులర్గా. నైట్ టైం పెట్టుకొని నార్మల్ ఫేస్ వాష్ చేసుకొని అలాగే పడుకుంటే బెస్ట్. ఇంకా డే టైంలో అయితే మనము తక్కువ కెమికల్స్ ఉన్న సోప్తో అయినా సరే ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకోవడమే. ఇలా వీక్లీ 2 are 3 times చేసుకోవడమే. మార్నింగ్ ఇంట్లో ఏమైనా పనులు చేస్తున్నప్పుడు ఇలా ప్యాక్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనము ఆ ఇంట్లో పని అనేది చేసుకోవాలి. ఇంకా ఈ ప్యాక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఎక్కువసేపు అయితే ప్యాక్ ఫేస్ మీద అస్సలు ఉంచుకోకండి. వారానికి 2 నుంచి 3 రోజులు పెట్టుకోండి. కుదిరితే ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు పెట్టుకున్నప్పుడు 5 నిమిషాలు మాత్రమే పెట్టేసుకోండి. ఇంకా నేనైతే 20 నిమిషాలు అస్సలు ఉంచను, ఒక 10 నిమిషాలు ఉంచుతాను. ఇంకా ఇగో 2 కీర కూడా కట్ చేసుకొని ఇలా అనేది మంచిగా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు రిలీఫ్గా ఉండాలి. రిలీఫ్గా ఉండేసి లేదంటే ఏమైనా సాంగ్స్ కూడా వినుకుంటూ ఒక 2 సాంగ్స్ పెట్టుకున్నాం అనుకో, 5 5 మినిట్స్ 10 మినిట్స్ 2 సాంగ్స్ కూడా అయిపోతుంది. తర్వాత నార్మల్ ఫేస్ వాష్తో ఫేస్ చేసుకొని ఇంకా పసుపు అనేది అలానే ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు 3 నుంచి 4 అవర్స్ తర్వాతనే సోప్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ నా video ఎలా కనిపించింది, నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.